ఆ దేవుడు కదలాలంటే మనం ఏం చేయాలి? మన మీద మనం, మన తెలివితేటల మీద, మన వారి మీద మనం విశ్వాసం పెట్టుకోవటం కాదు, మనం ఆయన మీద విశ్వాసం పెట్టాలి. ముందే ఒప్పుకోవాలి. ఏమని? నా చేత కాదు, నాకు తెలివి లేదు, నేనంత బలవంతుణ్ణి, బలవంతురాల్ని, నా బలము నీవే, నా శక్తి నీవే, నా జ్ఞానము నీవే, నా ధైర్యం నీవే, నా విశ్వాసం నీ మీదనే ప్రభు అని నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ప్రతి దానికి ఆనుకుంటావో, ఆధారపడతావో, ప్రతి విషయంలో రక్షణార్థమైన తన బాహువు చాపి నిన్ను ఒడ్డుకు లాక్కొస్తాడు ఆయన. మానవ ప్రయత్నాలు, మానవ ప్రయత్నాలు సాగినంత వరకు దేవుడు మౌనం. నిన్ను తిట్టిన వాళ్ళని నువ్వు కూడా తిడతా ఉన్నావు అనుకో, దేవుడు సైడ్ అయిపోతాడు, తిట్టుకోమా తిట్టు అని. నిన్ను తిడుతున్నా కూడా నువ్వు మౌనం వహించి దేవునికి వెళ్ళి చూసావనుకో, అప్పుడు ఆయన ఎంటర్ అవుతాడు, తిట్టేనోళ్ళు మూతపడేటట్టు ఆయన చేస్తాడు.